ఈ రోజు వీడియో ఏంటంటే ఇది చూపించమ్మా. ఈ రోజు మా పెద్దబాబు వచ్చాడు అనమాట వీడియో తీయటానికి. ఈ రోజు వీడియో ఏంటంటే చిన్న చిన్న చిల్లర కొట్లల్లో చెక్కలు అమ్ముతారు చూసారా, గట్టిగా పల్చగా ఉంటాయి చెక్కలు, ప్లేన్ గా ఉంటాయి, ఏమి వేయకుండా అందులో ప్లేన్ గా గట్టిగా చాలా పల్చగా ఉంటాయి చెక్కలు, తెలుసు కదా, పొంగు లేకుండా ఏమి లేకుండా బాగా టేస్టీగా ఉంటాయి. ఈ రోజు ఆ చెక్కలు చూపించుకోబోతున్నా అండి. ఇదంతా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంతకుముందు మనం చేసిన చెక్కలు వేరు, ఈ చెక్కలు వేరు. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఆర్డర్ కావాల్సిన వాళ్ళు పెట్టుకోండి. దీంట్లో కూడా నేను డిస్క్రిప్షన్ లో ఫోన్ నంబర్ ఇస్తాను, టైటిల్ లో కూడా ఫోన్ నంబర్ ఇస్తాను. ఎవరైనా ఆర్డర్ కావాల్సిన వాళ్ళు పెట్టుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఇదైతే బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి. ఇది వచ్చేసి, ఇదేం తడి బియ్యం పిండి కాదు, పొడి బియ్యం పిండి. ఈ పొడి బియ్యం పిండిని నేను తీసుకుంటున్నాను అండి చెక్కలు చేయడానికి. ఇవి మామూలు చెక్కలు అనమాట, కారా చెక్కలు అంటాము వీటిని, చిల్లర కొట్లల్లో అమ్మే చెక్కలు అంటాము. కొలత ఏం అక్కర్లేదండి, సహా చూపిస్తానండి. ఇదిగోండి బియ్య పిండి అయితే ఇది తీసుకున్నా కదా నేను. ఇదిగోండి దీంట్లో తగినంత ఉప్పు వేస్తండి, సాల్ట్ ఉప్పు వేస్తండి. మనకు రుచికి ఎంత ఉప్పు సరిపోద్దో అంత ఉప్పు వేస్తండి. ఇదిగోండి కారం వేస్తండి, కారం వేస్తున్నాను. కారం వేసాను కదండి. ఇంక దీంట్లో ఏమి వేయక్కర్లేదు. దీంట్లో ఏమి వేయకుండా ఈ నీళ్ళు నార్మల్ నీళ్ళే, కాగబెట్టిన నీళ్ళు కూడా కాదు, నార్మల్ చల్ల నీళ్ళే. ఇప్పుడు ఇంక వేసి కలిపేసుకోవాలి మనం. కారం చాలపోతే ఇంకొంచెం కారం వేసానండి. ఇప్పుడు ఇది మొత్తం మనం ఇట్లా టైట్ గా కలుపుకోకూడదు, అలానే లూజ్ గా కలుపుకోకూడదు. మొత్తం కారం ఉప్పు ఈ పిండికి పట్టేంత వరకు, పిండి జిగురు వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి చూసారు కదా, ఇలా లూజుగా ఇదిగోండి, ఇలా వస్తే ఇలా బాగుంది. ఇట్లా కలుపుకోవాలి, ఇంత లూజుగా కలుపుకోవాలి మనం పిండి అనేది. బాగా ఇట్లా మదాయించుకుంటే మనకి మంచిగా వచ్చింది చెక్క అనేది నీట్గా. ఇది చూసారు కదా. ఓకేనండి, పిండి అయితే పక్కన పెట్టుకున్నా కదా. ఇది కొంచెం గిన్నె దొరక్క కవర్లో పెట్టి వేసుకొచ్చుకున్నానండి ఆయిల్. ఓ పళ్ళెం తీసుకొని ఒక ట్రై తీసేసుకున్నాను నేను. దీనికి ఆయిల్ పూసాను శుభ్రంగా. ఇదిగోండి, మన రెండు చేతులకు కూడా బాగా శుభ్రంగా ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ రాసుకొని దీంట్లో ఇప్పుడు ఇది ఒకరు తీసుకొని మనకి మన చెక్క ఏ సైజు కావాలో ఆ సైజు ఉండ అనేది ఇట్లా చేసుకొని మొత్తం ఇదిగోండి ఇంక ఇట్లా వేసేస్తండి. ఫస్ట్ మొత్తం ఉండలు చేసేసుకోవాలండి ఇలాగా. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒక చెక్క నొక్కి చూసుకొని అయినా ఉండలు చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా ఉండలు చేస్తాను నేను. మొత్తం ఉండలు మొత్తం చేసేసుకోవాలండి. ఫస్ట్ చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఉండలు అనేవి చేసేసుకోవాలి మనము. ఇదిగోండి, ఓకేనండి, అన్ని ముద్దలు వేసేసుకున్నాను నేనైతే. ఇదిగోండి, చిన్న చిన్న సైజులో రౌండ్స్ గా బాల్ లా చుట్టేసుకుంటున్నాను అన్ని. మీరేం చేస్తారంటే మీకు అంత ఫాస్ట్ గా రాదు, పిండి ఆరిపోద్ది అనుకుంటే ఒక కర్చీఫ్ గానీ ఒక కాటన్ క్లాత్ గానీ పిండి మీద కప్పేసుకోండి ముందుగానే. కప్పేసుకున్నారనుకో అప్పుడు పిండి ఎండిపోకుండా ఉండిద్ది మనకి. ఓకే అండి, అయిపోయినాయి అన్ని. చాలా వరకు ముద్దలన్నీ వేసా. ఓ దాని మీద ఒకటి వేసాను కదా, ఏం అవ్వదు. నూనె రాసుకుంటున్నా కదా, చేతులకి నూనె అవుతుంది కదా, ఏ ముద్దలేం కరుసుకోండి. ఇదిగోండి, ఇట్లా తీస్తే ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఓకేనండి, ఒక ట్రై తీసుకున్నాను నేను. ఇదిగో ట్రైకి అయితే కొంచెం అడుగు ఆయిల్ రాశానండి. ఇదిగోండి, ఒక కవర్ కూడా తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలాంటి కవర్ అయినా తీసుకోవచ్చు, చెక్కలు ఇబ్బంది ఏం లేదు, వస్తాయండి. ఇట్లా కవర్ తీసుకొని కవర్ కి ఇట్లా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఆయిల్ రాసేసుకోవాలి కవర్ కి. రాసుకుని ఇదిగోండి నేను ఉండలు పెడుతున్నా చూడండి. ఇట్లా 3 ఉండలు 4 ఉండలు మన ఇష్టం అనమాట, ఎన్ని ఉండలైనా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసి మళ్ళీ ఈ కవర్ దీని మీద కప్పేస్తున్నా అండి. ఇదిగోండి, ఇట్లాంటిది ఒక లోటా తీసేసుకోండి, లోటా కానీ ఏదైనా తీసుకొని అదిగోండి కవరు నీట్గా ఉంటే చెక్క స్ట్రైట్ గా వచ్చింది మనకి. మరి గట్టిగా ఫ్రెష్ చేయకండి, పిండి బయటికి వెళ్ళకొచ్చేసిద్ది. ఇదిగోండి ఇదిగోండి చూసారా చెక్క ఎలా వచ్చిందో, పల్చగా మనకి చెక్క చూడండి ఎలా వచ్చిందో, ఎంతో బాగా నీట్గా చూడండి. ఈ కూడా పోవట్లా, నేను పట్టుకున్నా కానీ ఇలాగా ఇలా వస్తాయండి చెక్కలన్నీ. ఇలా కూడా ఒత్తుకోవచ్చు మనము, ఇంకా లేదంటే ఇంకోలాగా కూడా ఒత్తుకోవచ్చు అండి. ఇదిగో ఇప్పుడు నేను దీని మీద వేస్తున్నా, ఇంకోలాగా ఒత్తుకునే విధంగా కూడా చూపిస్తాను మీకు నేను. ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ పెట్టేసాను ముందుగానే. ఆయిల్ అస్సలు కాకుండా కూడదండి, కాకుంటే మాత్రం చెక్కలు పొంగి బూరెల్లాగా వస్తాయి ఈ చెక్కలు. ఆయిల్ మనకు కాకుండా వేస్తే గట్టిగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, ఇప్పటికి ఆయిల్ కాక ఎక్కువే, చెక్కలు బూరెల్లా పొంగుతాయి చూస్తుందండి. ఈ కాక కూడా ఉండకూడదు అనమాట, చాలా స్లో కాక స్లో ఫ్లేమ్ లో వేసుకోవాలి. ఇది చాలా మంట తక్కువలో వేసుకోవాలి. ఇదిగోండి చూడండి పొంగుతుంది లైట్ లైట్ గా. ఇట్లా పొంగకుండా మొద్దుగా రావాలి మనకి. ఇంకో విధంగా కూడా చూపిస్తానని చెప్పా కదా, చూసారా ఇది పొంగుతుంది అంటే ఈ కాక కూడా ఉండకూడదు మనకి. ఇంకొద్దిగా ఆయిల్ పోస్తాను ఉండండి, అంత కాక కూడా ఉండకూడదు మనకి.
కాక తగ్గిద్ది అన్నమాట. అంటే మా హీట్ తగ్గిద్ది ఈ ఆయిల్ వల్ల. హీట్ తగ్గటం కోసం ఆయిల్ పోసా నేను. ఇంత హీట్ ఉండకూడదండి ఈ చెక్కలకి, చాలా లైట్ హీట్ లో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ముద్దుగా రావాలి చెక్కలు. ఇదిగోండి ఇంతవాటికి ఇట్లా పచ్చి చెక్కలే తీస్తున్నాను, ఏంచినవి కాదండి, పచ్చి తీస్తున్నాను. పట్టుడు వాయ. నేను ఇంకో విధంగా చూపిస్తాను. నాకు ఇదిగో ఇది మిషన్ అండి, చెక్కలు ఒక మిషన్ ఆయిల్ రాయాలి కింద పైన. ఇదిగోండి ఇట్లా ఒకటి పెట్టుకోవటం, ఇట్లా నొక్కేయటం, నొక్కేసి డైరెక్ట్ గా ఆయిల్ వేసేసుకోవచ్చు మనం. డైరెక్ట్ గా ఆయిల్ వేసేసుకోవచ్చు. అదిగోండి అట్లా కాక అస్సలు లేదు చూసారా, అలానే ఉండాలి. కాకుంటే మాత్రం చెక్కలకు మనకు పొంగుతాయి. అసలు అట్లా వేస్తే నిదానంగా వస్తుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. టైం పట్టినా చూసారా నేను వేస్తుంటే దగ్గర చూపించమ్మా, ఆయిల్ దగ్గర చూపించు. అదిగోండి అట్లా నిదానంగా లెగవాలి, మరి అంత దగ్గరకు కాదు బుజ్జి, ఇట్లా ఇట్లా. ఓకే అండి, చూస్తున్నారు కదా ఇట్లా ఒక్కోటి ఒక్కోటి నొక్కటము. ఇదిగోండి ఇట్లా అదిగో చూసారా, కాక లేకుండా వేస్తే ఎలా వచ్చినాయో, ముద్దుగా పొంగట్లేదు చూడండి. ఇప్పుడు చెక్కలాగా ఎలా వచ్చిందో ఫ్లాట్ గా వస్తాయి, కాక లేకుండా మంట లేకుండా వేసుకోవాలి వీటిని. ఇట్లా ఫ్లాట్ గా రావాలి చెక్కలు అనేవి మనకి. ఫ్లాట్ గా వస్తే ఏంటంటే ప్యాకింగ్ చేసుకోవడానికి ఇరగకుండా బౌల్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇవి ప్యాకింగ్ చెక్కలు ఎలా చేయాలో కూడా ప్యాకింగ్ అన్ని చూపిస్తానండి నేను. చూస్తున్నారు కదండి, ఇంక ఇట్లా అన్ని ఇలాగా వేసుకోవాలి, కాక లేకుండా చాలా నిదానంగా పైకి లేస్తే మీరేం భయపడొద్దు. అన్ని లేసాక కొంచెం కొంచెంగా తీసుకుందాము, లేసినవి లేసినట్టు పైకి తీసుకొని పక్కన పెట్టుకుందాం వీటిని. ఇదిగోండి లేసినాయి కదా, వీటిని పక్కన పెట్టేసి ఇంకొక సెకండ్ నుంచి తీసి పక్కన పెడదామండి మనం. ఈ అంతలోకి ఈ మాత్రం మనం ఆపొద్దు, వేస్తానే ఉండాలి. చిన్నగా ఒకదాని మీద ఒకటి వేసినా ఏం కాదు, లెగుస్తాయి పైకి, ఇబ్బంది ఏం లేదు. మీరు మినిమం చిన్న కాళాయి అయితే ఒక 20 చెక్కలైనా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూసారా ఇవి నిదానంగా ఎలా తేలుతున్నాయో పైకి, ఇట్లా అన్ని పైకి తేలాక దేవుకుందామండి. ఓకేనండి, పై పై అయితే మనం తీసుకుందాం. కొంచెం గట్టి పడ్డాయి మొత్తం తేలి ఇప్పుడే చిన్న చిన్నగా పైకి తేలుతున్నాయి. అన్ని నొక్కేసా కదా మరిన్ని ఒక్కసారిగా ఇవన్నీ ఇవ్వండి ఇట్లా పైకి తేలుతా ఉంటాయి, ఏం పర్లేదు తీసుకోవచ్చు మనము. ఇరిగిపోతాయి అన్న ఇబ్బంది లేవండి, ఇవైతే ఇరగవు అనమాట గెంటి పెట్టినా గానీ ఇరిగిపోతాయి అని ఇబ్బంది అయితే ఏం లేదు, ఇరిగిపోవు ఇవి అయితే. ఇదిగోండి చూసారు కదా ఇప్పుడు ఇవి చాలా వరకు తేలి అన్ని తీసేసా కదండి. ఇంక ఇప్పుడు మళ్ళీ నొక్కుకుందాం మనం. నొక్కేస్తున్నాను మళ్ళీ ఇదిగోండి. ఇంకా ఈ పైకి అంతలోకి ఆ కాసిన కొంచెం పైకి తేలేసరికి మళ్ళీ నొక్కేస్తాను ఒక 5-6 అన్నా. చాలా వరకు నొక్కానండి మళ్ళీ. ఇదిగోండి చూసారా, సగం ఉండలు నొక్కేసుకున్నాను. ఇంకొక సగం అయితే ఇంకొక వాయ వేస్తా, 2 వాయిలుగా వేస్తానండి. లేదంటే మొత్తం వేయించి పెట్టుకొని 2 వాయిలుగా వేయించుకోవచ్చు మనం, ఏం అవ్వదు. ఎందుకులేండి 2 వాయిలుగా వేయించుతానులేండి, ఎప్పటికప్పుడు వేయించితే ఈజీగా ఉండిద్ది మనకు కూడా. ఇంకా ఇంకొక 10 సుమారు నొక్కేసుకొని ఇంక మొత్తం కొంచెం మంట ఇప్పుడు ఓకేనండి. ఇవన్నీ పైకి వెళ్ళి మంట కూడా కొంచెం హై ఫ్లేమ్ లో పెట్టేసాను, కొంచెం ఎక్కువ పెట్టేసుకున్నాను నేను మంట. ఇప్పుడు ఇవన్నీ మనం ఇవన్నీ దేవి పక్కన పెట్టుకుని ఇవన్నీ ఇప్పుడు పోసేసాను అనమాట. ఇవన్నీ పోసేసా కదా, ఇప్పుడు చిన్నగా మొత్తం ఇంకా హెవీ ఫ్లేమ్ లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకా బాగా హెవీ ఫ్లేమ్ లో పెడితే ఆగటానికి ఇది ఒక 4-5 నిమిషాలు పడతాయండి ఇవన్నీ ఆగటానికి నాకైతే. ఓకేనండి, చెక్కలైతే సగం మడ ఏగినాయి మనకి. ఇదిగోండి ఫ్లాట్ గా చూసారా చెక్కలు అనేవి ఇట్లా పొంగుడు ఏమి లేకుండా. ఇంక ఇప్పుడు ఇంకా ఆగాలండి, ఇంకా సగం మడ ఏగినాయి, ఇంకా సగం మడ ఆగాలి.
ఇవైతే ఏగిపోయినాయండి మనకి. ఇంకా దేవేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే మైక్ చూసుకుంటే వాయిస్ ఓవర్ లేదండి, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను నేను దీనికి. ఇదొక క్లిప్పు, మైక్లో ఛార్జింగ్ అయిపోయింది. ఈ దేవి వేసేస్తే శుభ్రంగా నూనె ఒడుస్తాయి మనకి. పక్కన పెట్టుకుందాము. ఇంతలోనే మా సేటు గారు మళ్ళీ వచ్చారనమాట. ఇంతవరకు బండికాడ పంపించండి అమ్మా, ముందు ఆర్డర్ వచ్చింది వాళ్ళకి ఇవ్వాలి అని అన్నారు. ఏం జరిగిద్దో తెలీదు.
ఓకేనండి, ఇంకా అన్ని ఇలానే వేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఈ వీడియో కూడా చూపిస్తే మీకు పెద్ద లేట్ అయింది, మొత్తం నొక్కున్నాక చూపిస్తానండి ఒకేసారి. రెండో వాయి కూడా అయిపోవచ్చిందండి. ఇంకా మొత్తము ఇగోండి ముద్దలు కలిసి చూపించు బుజ్జి. మా అబ్బాయి మా పెద్ద బాబు చేస్తున్నాడు ఈరోజు వీడియో. ఇదిగోండి ముద్దలు కూడా అయిపోవచ్చింది, ఇంకో 10 ముద్దలు ఉన్నాయి. చూసారా, కొంచెం కాక మీద వేస్తే లైట్ లైట్ గా పొంగుతానే ఉన్నాయి చెక్కలు. అవతల పని ఉందండి హడావిడిగా, అందుకే కొంచెం పొంగినా పర్లేదని వేస్తుంది. అన్ని నొక్కేసుకున్నాను, రెండవ అన్ని నొక్కేసుకున్నానండి. ఇదిగో కాక అయితే కాక వచ్చింది, కొంచెం కొంచెంగా దేవాను అనమాట. ఒకేసారి మళ్ళీ చేస్తున్నా.
కొంచెం కొంచెంగా దేవుకొని ఇలా అయినా వేసేసుకోవచ్చు, లేదా ఇందాక నేను అలా వేయించా కదా ఫస్ట్ వాయి, అలా అయినా వేసేసుకోవచ్చు. మన ఇష్టం, మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి. రెండో వాయి కూడా దేవేస్తుంది. ఓకే అండి, చూసారు కదా చెక్కలు అయితే మనకి చాలా బాగా వచ్చినాయి. ఈ ఫస్ట్ వాయి దేవుని అయితే షాప్ కాడికి తీసుకెళ్లిపోయారండి, మీకు చూపించే అవకాశం అయితే లేదు, అందుకని ఇంక ఈ వాయి చూపిస్తున్నాను. ప్లీజ్ మీ అందరికి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాకింగ్ చేసే టైం లేదనమాట, వేరే వాళ్ళు కావాలని వచ్చేసారు, అందుకని ఇచ్చేస్తున్నాం. Thank you so much.